రేపుబాటి గురించి వచ్చి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నాను నేను నా వారికి ఉన్నానని వచ్చింది నేను ఆల్రెడీ నేను ఎక్స్డెంట్ చేసుకున్నాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్ నేర్చుకుంటే సొసైటీ వాక్ నుంచి మీరు హైలైట్ చేసి వచ్చి యూత్ డెఫినెట్ గా ఆ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద అనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయండి లేదంటే లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు

ಒಳ ಅದೇ ಆನಕ ಬೇಕ್ ಕನಕ ಚೀಗಲಿ ನೇನು ಪೊಲೀಸ್ ಕಂಪ್ಲೇಂಟ್ ಇಡೀ